అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ కట్టా కార్తీక్. మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకుడు కె Ravindra Babu గారు. సార్ నమస్కారం సార్.
నమస్తే కార్తీక్.
సార్, భారత ప్రధాని ఏపీ సీఎం చంద్రబాబు గారు కలుస్తున్నటువంటి సమయంలో తిరుపతి లడ్డు టాపిక్ మరొకసారి చర్చకు వచ్చింది. మీరు కొన్ని ఆధారాలతో వస్తానని నా దగ్గర అన్నారు. ఏ ఆధారాలతో వచ్చారు? అసలు తిరుపతి లడ్డూలో కలిపింది ఏంటి?
తిరుపతి లడ్డు అపవిత్రమైందనేది ఇప్పుడు సంచలనం రేపుతున్న అంశం. అది ఆంధ్ర రాష్ట్రం కాదు, భారతదేశం యావత్ ప్రపంచం మొత్తం సంచలనాత్మకమైన సంఘటనలు ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి. అయితే నేనేమంటా అంటే తిరుపతి లడ్డులో కల్తీ నెయ్యి జరిగింది అనేది ఇప్పుడు టాపిక్ నడుస్తూ ఉంది. నేనంటాను అది కల్తీ నెయ్యి కాదు, అసలు నెయ్యే కాదు.
అసలు నెయ్యే కాదు,
లడ్డులో కలిపింది నెయ్యి కాదు, దాన్ని కల్తీ నెయ్యి అని అనొద్దు, అది నూనె.
ఓకే, అవునా?
ఎస్, దానికి ఎట్లా ఇంత ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అనేది డీటెయిల్డ్గా డేటాతో సహా ప్రజలకు తెలియజేసే పద్ధతిలో తెలియజేద్దాం.
ఓకే,
ఎందుకంటే జస్ట్ స్టేట్మెంట్స్ ఇవ్వటం కాదు, అన్
అవును, స్టేట్మెంట్స్ చాలామంది ఇస్తారు, స్టేట్మెంట్స్ కాదు.
కాదు అన్బయాస్డ్గా డేటా బేస్డ్ అనాలిసిస్ మనం డీటెయిల్డ్ ప్రజలకు వెళ్ళాల్సిన అవసరం ఉంది.
ఓకే
సో మొదలుగా అసలు కల్తీ జరగటానికి అసలు ప్రియాంబుల్ ఏంటి, ఏం ముందుగా మనం ఒకసారి ప్రస్తావించుకుంటే, ఈ ప్రొక్యూర్మెంట్ రూల్స్లో తిరుమల తిరుపతి దేవస్థానంలో ప్రొక్యూర్మెంట్స్ రూల్స్లో పన్నెండు కండిషన్స్ని మాడిఫై చేశారు.
ఓకే
అది ఎవరి స్వార్థం కోసం, ఎవరి లాభం కోసం మాడిఫై చేశారు అనేది ఫస్ట్ క్వశ్చన్.
ఓకే
అందులో రూల్ నెంబర్ నైన్టీన్ చెప్తుంది ఫోర్ ల్యాక్స్ టన్నుల నెయ్యి కెపాసిటీ ఉండాలా, కలెక్షన్ కెపాసిటీ, ఆవు ఆవు పాలు ఆవు పాలు ఫోర్ ల్యాక్స్
what ఆవు పాలు కెపాసిటీ ఉండాలి. అవును అవును, ఆ నాలుగు లక్షల లీటర్లు రోజుకి సేకరించగల కెపాసిటీ ఉన్న మాత్రమే.
కలెక్షన్ కెపాసిటీ ఉండా ఉండాలా.
అవును అవును
రూల్ నెంబర్ ట్వంటీ ఏం చెప్తుంది, eight tons of ghee produce చేసే కెపాసిటీ ఉండాలని చెప్తుంది.
అవును.
నెక్స్ట్ ఏం చెప్తుంది, ఎయిట్ హండ్రెడ్ కిలోమీటర్స్ పరిధిలో తీసుకోవాలని అంటున్నారు. ఎందుకంటే అది పెరిషబుల్ ఐటెం కాబట్టి, లాంగ్ అయితే టైం ఎక్కువ పడితే అది పెరిషబుల్ ఐటెం కాబట్టి ఖరాబ్ అవుతుంది కాబట్టి.
ఇప్పుడు డుండిగల్ కదా ఇది ఏఆర్.
ఎస్ ఎస్ సో ఇంకొకటి ఏం చెప్తుంది, two fifty crores turn over ఉండాలని చెప్తుంది. త్రీ ఇయర్స్ నుంచి కంపెనీ ఎగ్జిస్టింగ్ ఉండి ప్రొడక్షన్లో ఉండి ఉండాలని చెప్తుంది.
అవును.
ఈ కండిషన్స్ అన్నీ ఏ వర్గానికి ఏ కంపెనీకి ఫేవర్ చేయటం కోసం మార్పులు చేసి చేశారు, అందులో ఎంత అమౌంట్ చేతులు మారింది, దానివల్ల ఈ లడ్డు పవిత్రత దెబ్బతింది. ఈ ఫస్ట్ పాయింట్ ఇది సందేశాత్మకంగా అనుమానాత్మకంగా జరిగిన సంఘటన.
ఇంకొక పాయింట్ సార్, ఏదో ఉత్తరప్రదేశ్ నుంచి నాలుగు వందలు కొని మూడు వందల ఇరవైకి టీటీడీకి అమ్మిందంటే ఏఆర్ కంపెనీ.
అదే వస్తున్నా, ఇది ఫస్ట్ కం ఫస్ట్ అనుమానాస్పదమైన అంశం ఇక్కడ స్టార్ట్ అయింది ఇష్యూ. నెక్స్ట్ వచ్చేసరికి నెయ్యి ఎక్కడి నుంచి వచ్చింది, ఏఆర్ డైరీకి నెయ్యి వైష్ణవి డైరీ నుంచి వచ్చింది. తిరుపతి జిల్లాలో ఉన్న వైష్ణవి డైరీ, వైష్ణవి డైరీ నుంచి ఏఆర్ డైరీ వాళ్ళు నెయ్యి కొన్న rate three hundred eighteen rupees fifty seven paisa.
ఈ వైష్ణవి డైరీకి, తిరుపతి జిల్లాలో ఉన్న వైష్ణవి డైరీకి నెయ్యి ఎక్కడి నుంచి వచ్చింది? నెయ్యి అని చెప్పబడుతున్న ఒక లిక్విడ్ ఎక్కడి నుంచి వచ్చింది? అది బోలే బాబా దగ్గర నుంచి వచ్చింది. ఆ బోలే బాబా ఉత్తరాఖండ్లో ఉన్నటువంటి డైరీ ఫామ్. ఇక్కడి నుంచి రెండు వేల మూడు వందల యాభై మూడు కిలోమీటర్ల దూరం నుంచి వచ్చింది. పది రోజులు ట్రావెల్ చేసి వచ్చింది.
<laughs>
ఈ వైష్ణవి డైరీ వాళ్ళు బోలే బాబా దగ్గర నుంచి ఎంత కొన్నారు? Three hundred fifty five rupees కొన్నారు.
త్రీ హండ్రెడ్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్కి
థర్టీ సెవెన్ రూపీస్ లాస్ చేసుకొని అమ్మారు పాపం.
ఏఆర్ డైరీకి అమ్మారు.
అది బిజినెస్. రెండో అంశం ఏంటి? వైష్ణవి డైరీ బోలే బాబా డైరీకి డైరెక్టర్స్ ఒకరే. సో ఈ బోలే బాబా డైరీ మధ్య మన డేరా బాబా ఎవడున్నాడు ఆంధ్రప్రదేశ్లో అందరికీ తెలుసు. సో ఈ లాస్ థర్టీ ఎయిట్ రూపీస్ తీసుకొని ఏఆర్ డైరీ వాళ్ళు వైష్ణవి డైరీ నుంచి తీసుకొని త్రీ నైన్టీన్ రూపీస్ ఫిఫ్టీ పైసాకి తిరుమలకి అమ్మారు, వన్ రూపీ ప్రాఫిట్ తీసుకొని. ఇంతవరకు బాగానే ఉంది. ఇంకొకటి గమనించినట్టయితే ఈ శ్రీ వైష్ణవి
అంటే కాదు, ఇది కూడా టెక్నికల్గా దొరకకూడదనేమో వన్ రూపీ కూడా.
టెక్నికల్ దగ్గరికి వస్తా, అక్కడ కూడా దొరికారు, దొరకకూడదు అనుకున్నారు, దొరికారు. ఈ వైష్ణవి డైరీ వాళ్ళు వైష్ణవి డైరీ పెనుపాక అనే తిరుపతి ఏరియాలో ఉన్న ఏరియా నుంచి అది ప్రొడ్యూస్ చేస్తుంది కంపెనీ. అక్కడి నుంచి బయలుదేరిన లారీలు కొన్ని ఏఆర్ డైరీకి వచ్చినాయి. వచ్చిన తర్వాత అక్కడ వేబిల్లు మార్చుకొని అదే లారీ అదే ట్యాంకరు జస్ట్ వేబిల్ చేంజ్ చేసుకొని ఏఆర్ డైరీ నుంచి తిరుమలకి వచ్చి సప్లై చేశారు.
సార్ ఇక్కడ ఒక చిన్న కంక్లూజన్ అంటే కాదు సార్, ఉత్తరాఖండ్ నుంచి తిరుపతి వచ్చి, తిరుపతి నుంచి దుండిగల్ పోయి, దుండిగల్ నుంచి మళ్ళా తిరుపతి తిరుమల కొండకు వస్తుంది, అంతేనా?
వస్తుంది. Ten days time, yes ten days time మూడు వేల కిలోమీటర్లు.
వామ్మో.
సరే బాగానే ఉంది. రేటు విషయం లాస్ట్కి తీసుకున్నారు, లాస్ట్కి ఇచ్చారు, బాగానే ఉంది. సో ఇందులో మతలబు క్రిస్టల్ క్లియర్గా ఏ సామాన్యుడు చదువు లేనివాడికి కూడా అర్థమవుతుంది ఇది కల్తీ వ్యవహారం, కల్తీ దందా అని. ఈ దందా వెనక ఎంతమంది ఉన్నారు, ఎవరున్నారు, అది నిజానిజాలు బయటకు వస్తాయి. ఇంకోటి ఏం చేశారు, అక్కడ జస్ట్ వేబిల్లు మార్చుకొని వచ్చేశారు. మూడోది, ఈ ట్యాక్స్ డిపార్ట్మెంట్ జిఎస్టీ వాళ్ళు డీటెయిల్డ్ రిపోర్టు తిరుమల తిరుపతి దేవస్థానానికి ఇచ్చారు. ఆ డీటెయిల్డ్ రిపోర్ట్లో ఏముందంటే వీళ్ళు ఏఆర్ డైరీ నుంచి తిరుమల వెళ్ళాల్సిన లారీ ఏ టోల్ గేట్ దగ్గర నుంచి పాస్ అయింది, ఇవన్నీ డీటెయిల్స్ అన్నీ సేకరించారు. సో కొన్ని సందర్భాల్లో tanker number A P twenty six C A four seven seven nine అనే ట్యాంకరు ఐదు సార్లు శ్రీ వైష్ణవి డైరీ నుంచి పెనుబాక తిరుపతి దగ్గర నుంచి డైరెక్ట్గా తిరుమల వెళ్ళి లోడు సప్లై చేసింది. ఏఆర్ డైరీకి కూడా వెళ్లకుండా డైరెక్ట్గా ఐదు ట్యాంకర్లు సప్లై చేసింది.
అంటే మధ్యలో దుండిగల్ లేదుగా, ఏఆర్ కమింగ్ లేదుగా.
కాంట్రాక్ట్ ఇచ్చింది ఏఆర్ డైరీకి. Terms and conditions of the contract A R dairy మాత్రమే ఇవ్వాలా తిరుమలకి. ఇక్కడి నుంచి వైష్ణవ
ఏఆర్ డైరీ నుంచి కాకుండా మరి వైష్ణవ్ నుంచి ఎట్ట పోయిద్ది?
వెళ్ళింది. ట్యాంకర్ నంబర్తో సహా కూడా చెప్తున్నాను నేను, tanker number four seven seven nine డైరెక్ట్గా శ్రీ వైష్ణవి డైరీ నుంచి తిరుమల డైరెక్ట్గా వెళ్ళి ఐదు ట్యాంకర్లు నెయ్యి ఇచ్చింది.
ఇది ఇది ఒక పాయింట్. ఇది ఎందుకు జరిగింది ఇట్లా? ఇందులో కల్తీ ఆహారం గూడు పుటాన క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఇందులో అన్ని కలిపితేనే కదా ఇది వర్కౌట్ అయింది. నా నెక్స్ట్ పాయింట్ ఏమంటే, ఒక experts, technical experts committee contract ఇచ్చే ముందు ఒక స్టడీ చేసి రిపోర్ట్ ఇస్తారు. That is the part and protocol procedure of the Tirumala Tirupati Devasthanam procurement department. వాళ్ళు స్టడీ చేసిన రిపోర్ట్ కూడా ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం దగ్గర ఉంది. అది రేపు సిట్ వచ్చిన తర్వాత అన్ని బయటకు వస్తాయి విశ్లేషణ. మీ టీవీలో ఆ తర్వాత మళ్ళీ ఇదే విశ్లేషణ చేద్దాం. ఇప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే, ఏఆర్ డైరీకి sixteen tons per month production capacity ఉంది, first point. Second point, out of sixteen tons six tons మాత్రమే వాళ్ళు స్టోరేజ్ చేయగలిగిన టెక్నికల్ కెపాసిటీ ఏఆర్ డైరీకి ఉంది.
Only six tons,
yes. అయితే సిక్స్ మంత్స్కి హండ్రెడ్ మెట్రిక్ టన్స్ కెపాసిటీ మాత్రమే ఏఆర్ డైరీకి ఉంటే వీళ్ళు ఏం చేశారంటే సిక్స్ మంత్స్కి థౌజండ్ మెట్రిక్ టన్స్ ఆర్డర్ ఇచ్చారు.
టెన్ టైమ్స్ అంటే వంద సరుకులు ఇవ్వగలిగిన వాడిని వెయ్యి సరుకులు అడిగారు.
ఎందుకు ఎందుకు అట్లా జరిగింది? దీని మీద అనుమానం అనుమానం రాక ఎట్లా ఉంటుంది? ఇది పూర్తిగా ఎక్కడో
అనుమానమైంది సార్, ఇంకా అడ్డగోలుతనంగా దొరికిపోతే మీరు బయట పెట్టారు.
క్రిస్టల్ క్లియర్గా జరిగింది ఇది కదా. ఈ ఇది ఇది సెకండ్ సబ్జెక్ట్. మనం థర్డ్ సబ్జెక్ట్లోకి వద్దాం. నేను ఇది ఆవు నెయ్యి కల్తీ అని అనొద్దు, ఇది ఆవు నెయ్యి కానే కాదు అంటున్నా. ఎందుకనేది నేను డీటెయిల్డ్ ఎక్స్ప్లెయిన్ చేస్తా.
ఇప్పటివరకు మాకు అనుమానం ఏంటంటే నెయ్యిలో కల్తీ జరిగిందని, కానీ నెయ్యే కాదని మీరు ఎలా చెప్తున్నారో చెప్పండి.
నో, ఎస్, నెయ్యి అంటే ఏంటి? వెన్న నుంచి తెస్తారు.
అవును.
వెన్నని ఏమంటారు? బట్టర్ అంటారు. వెన్నని బట్టర్ అని ఎందుకు అంటారంటే అందులో బిట్రిక్ యాసిడ్ ఉంటుంది కాబట్టి దాన్ని బట్టర్ అంటారు. వెన్నలో ఉండేదే అది. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ శాంపుల్స్లో ఎన్డీడీబీ వాళ్ళ రిపోర్ట్ క్రిస్టల్ క్లియర్గా అడల్ట్రేషన్ జరిగిందని చెప్పింది.
అవును.
అయినప్పటికీ అందులో సర్ప్రైజింగ్లీ ఆ నెయ్యిలో శాంపుల్లో బిట్రిక్ యాసిడ్ లేదు.
ఆహా.
వెన్నలో ఉండేదే బిట్రిక్ యాసిడ్. శాంపుల్ కలెక్షన్ చేసినప్పుడు పరీక్షించినప్పుడు ఎన్డీడీబీ రిపోర్ట్లో బిట్రిక్ యాసిడ్ అసలు లేనే లేదు. అంటే అది వెన్న నుంచి నెయ్యి తెయ్యలేదు.
అసలు నాకు తెలియదు ఇదంతా ఆవు ఆవు పాలేనా అసలు? ఫస్ట్ బేసికల్లీ వెన్న నెయ్యి మొదలు పెట్టండి.
నేను I'm I'm talking about with data scientific report, report of N D D B, దాన్ని విశ్లేషణ చేస్తున్నా. నా సొంత కవిత్వం ఏం లేదు ఇందులో. నెయ్యిలో ఉండాల్సిన బిట్రిక్ యాసిడ్ శాంపుల్లో జీరో ఉంది. అంటే నెయ్యి నుంచి, వెన్న నుంచి ఈ నెయ్యి నుంచి రాలేదు ప్రొడక్ట్, ప్రొడక్ట్ రాలేదు దాని నుంచి. దాన్ని అదే కాకుండా వీళ్ళు ఏం చేశారంటే ఏ స్థాయిలో కల్తీ జరిగిందంటే లా lactic acid twelve point six three percent ఉంది. Lactic acid twelve point three six percent ఉంటే ఆ లాటిక్ యాసిడ్ ఎక్కడ ఉంటుందంటే కొబ్బరి నూనెలో ఉంటుంది. కొబ్బరి నూనె నుంచి లాటిక్ యాసిడ్ వస్తుంది.
అంటే ఉండాల్సింది లేకుండా ఉండకూడదు ఉంది, అది కొబ్బరి నూనెలో ఉంటుంది,
అసలు వెన్న నుంచి నెయ్యి తీస్తే బ్యూట్రిక్ యాసిడ్ ఉండాలి, అది లేనే లేదు కాబట్టి వెన్న నుంచి తీయలేదు.
బిట్రిక్ యాసిడ్ ఉంటుంది, అది లేదు, తీయలేదు.
మనం ఎక్కడి నుంచి వచ్చిందో అనాలిసిస్ చేద్దాం. సో ఇది లాటిక్ యాసిడ్ కొబ్బరి నూనెలో ఉంటుంది. నెక్స్ట్ మీరు అడుగుతారు కొబ్బరి నూనె కాస్ట్ మూడు వందల ఇరవై రూపాయలు, ఈ నెయ్యి కాస్ట్ మూడు వందల రెండు వందల సారీ కొబ్బరి నూనె కాస్ట్ ఎక్కువ, నెయ్యి కాస్ట్ ఇంకా తక్కువ.
దీనికంటే వంద రూపాయలు ఎక్కువ ఉంటుంది కొబ్బరి నూనె కాబట్టి
అంటే మూడు వందల ఇరవై సప్లై చేస్తున్నా నాలుగు వందల ఇరవై ఉండొచ్చు కొబ్బరి నూనె కూడా.
ఉండొచ్చు. సో కొబ్బరి నూనె నుంచి లాటిక్ యాసిడ్ తీసుకొని నెయ్యి తయారు చేశారనే దాంట్లో మీలాంటి వాళ్ళకి డౌట్ ఏమొస్తుందంటే అది రేట్ ఎక్కువ తక్కువ కదా, ఎలా సాధ్యమని. దానికి వీళ్ళు ఏం చేశారంటే ఈ కొబ్బరి నూనెలో ఈ లాటిక్ యాసిడ్తో పాటు ఇంకా నాలుగు ఐదు రకాల యాసిడ్స్ ఉంటాయి. వాటన్నిటినీ ఒక ప్రాసెస్ ద్వారా ఎంఓటి ఎంఓటి యాసిడ్ అని ఒకటి ఉంటుంది. నేను మీకు క్లారిటీ కోసం M C T oil M C T oil separate చేసిన తర్వాత కొబ్బరి నూనె నుంచి మిగిలేది ఈ లారిక్ యాసిడ్. లారిక్ యాసిడ్ తక్కువ రేటుకు దొరుకుతుంది. లారిక్ యాసిడ్ ఎంత అంటే కేజీ మార్కెట్లో వన్ వన్ ఫైవ్ రూపీస్.
నూట పదిహేను రూపాయలు.
ఈ కొబ్బరి నూనె నుంచి ఈ M C T N M C T oil separate చేసిన తర్వాత మిగిలే లాటిక్ యాసిడ్ మార్కెట్లో దొరికే rate one one five rupees per K G.
వేరు చేయబడ్డ M C T ఆ లాటిక్ యాసిడ్ ఇప్పుడు లడ్డు.
ఆ లాటిక్ యాసిడ్ ఏం చేశారు, లాటిక్ యాసిడ్ నుంచి నూనె తయారు చేశారు. నెయ్యి అన్న పదం నేను వాడదలుచుకోవాలా, నూనె తయారు చేశారు. ఇందులో మీకు డౌట్ రావచ్చు, లాటిక్ యాసిడ్ నుంచి ఎప్పుడైతే నూనె తయారు చేశారో ఆ నూనె కలర్ వైట్గా ఉంటుంది, ఆవు నెయ్యి కలర్ ఎల్లోయిష్ ఉంటుంది. So what to do, colour మారాలి కదా. ఆ కలర్ మారటం కోసం వాళ్ళు ఏం చేశారంటే పామిటిక్ యాసిడ్ యాడ్ చేశారు. పామిటిక్ యాసిడ్ యాడ్ చేస్తే ఆ వైట్ ఉన్నటువంటి సోకాల్డ్ లిక్విడ్ ఏదైతే ఉందో ఆయిల్, అది ఎల్లోయిష్గా ఆవు నెయ్యి లాగా ఫిజికల్ అపీరెన్స్, కలర్ అపీరెన్స్ వచ్చేటట్టు చేశారు. శాంపుల్లో ఏముందంటే betasterol one seventy five M G per K G ఉంది. ఇది అసలు నెయ్యిలో ఉండనే ఉండదు. అంటే వెజిటబుల్ ఆయిల్ మిక్స్ చేశారు. బేటాస్టెరాల్ ప్లాంట్ సో మనం మనం మామూలుగా ప్లాంట్ సోర్సెస్లో తప్ప ఎక్కడ ఉండదు. ఇది వెజిటబుల్ ఆయిల్ కలిపారు అని అనుకుందాం. సరే, డైరెక్ట్గా డైరీలో వచ్చిన పాల నుంచి తీసే వెన్నలో palmitic acid twenty two to twenty five percent మాత్రమే ఉంటుంది. అయితే శాంపుల్ రిపోర్ట్లో ఫార్టీ పర్సెంట్ ఉందని రిపోర్ట్ వచ్చింది కాబట్టి పామిక్ ఆయిల్ కలిపారు. అయితే ఏఆర్ డైరీ వాడింది ఏంటనేది సిట్ అధికారులు తెలిస్తే ఈ విషయం తెలిసిపోద్ది. పామిక్ ఆయిల్ వాడారా, అందులో ఇంకొక అంశం ఉంది. పామిక్ ఆయిల్ కంటే కూడా గొడ్డు కొవ్వు, పంది కొవ్వు రేటు తక్కువ. సో ఈ పామిక్ ఆయిల్ ప్లేస్లో గొడ్డు కొవ్వు, పంది కొవ్వు, పంది కొవ్వు, ఫిష్ ఆయిల్ వాడారు, ఇంకా రేటు తక్కువ కాబట్టి పామిక్ ఆయిల్ కంటే. ఈ విధంగా చూసినప్పుడు పామిటిక్ ఆయిల్ పామిటిక్ ఆయిల్ ఈ విధంగా చూసినప్పుడు నెయ్యి లేకుండా కొబ్బరి నూనె నుంచి లారిక్ యాసిడ్ తీసుకొని వాడారు. ఈ పామిక్ ఆయిల్ కూడా కాస్ట్ ఫార్టీ పర్సెంట్ అందులో ఉంది కాబట్టి అది కూడా లేకుండా ఈ జంతు సంబంధమైన కొవ్వు పదార్థాలు ఇంకా తక్కువ దొరుకుతాయి కాబట్టి అవి కూడా వాడారు. వాడిన తర్వాత ఇవన్నీ తయారు చేసిందే ఈ సోకాళ్ళు ఒక లిక్విడ్కి ఒక నూనె తయారు చేసి అది ఆవు నెయ్యి పేరుతో తిరుపతిలో లడ్డులో కలిపారు. దానివల్లే లడ్డు టేస్ట్ పోవటం కాదు, లడ్డు ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత పగిలిపోవటం, లడ్డు ఎక్కువ రోజులు ఉండకుండా నిలవలేకుండా పోవటం, టేస్ట్ మారిపోవటం, ఇవన్నీ ఫిజికల్గా జరిగిన మాట వాస్తవం, మనం యాక్సెప్ట్ చేయాలి.
పాడైపోవడం తొందరగా.
ఇవన్నీ జరగటానికి గల కారణాలు ఏమంటే ఆవు నెయ్యి వాడాల్సిన ప్లేస్లో ఆర్టిఫిషియల్గా తయారు చేసినటువంటి లాటిక్ యాసిడ్ నుంచి, పామిటిక్ యాసిడ్ నుంచి తయారు చేసిన దగ్గర నుంచి అందులో పందికొవ్వు లాంటి యానిమల్ ఫ్యాట్స్ కలిపి తయారు చేసిన ఈ ఆయిల్ని ఆవు నెయ్యి పేరుతో లడ్డూలో కలిపి లడ్డూని అపవిత్రం చేసి మొత్తం యావత్ భారత ప్రజల మనోభావాలతో ఆటలాడుకున్న దుర్మార్గులు ఎవరో ఇండిపెండెంట్ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ద్వారా బయటకు వస్తే నిజా నిజాలు బయటకు వస్తాయి. ఇందులో ఇంకొక విషయం ఈ సందర్భంగా నాకు ప్రస్తావన వచ్చినప్పుడు గుర్తొచ్చింది. సుబ్బారెడ్డి గారు స్టేట్మెంట్ ఇస్తూ ఏఆర్ డైరీకి నేను ఉన్నప్పుడు ఇవ్వలేదు కాంట్రాక్ట్ అన్నాడు. ఏఆర్ డైరీకి కాంట్రాక్ట్ ఇచ్చింది అప్పటి తిరుమల తిరుపతి దేవస్థానం అధ్యక్షులుగా ఉన్నటువంటి భూమన కరుణాకర్ రెడ్డి.
అవును,
ఆయన హయాంలో జరిగిన సంఘటన ఇది.
అవును.
సో కాబట్టి ఆయన ఈ దీన్ని ఈ కాంట్రాక్ట్లో కండిషన్స్ పన్నెండు కండిషన్లు చేంజ్ చేయమని తిరుమల తిరుపతి బోర్డు రెజల్యూషన్
అంటే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారు. రెండు వేల ఇరవై నుంచే కొన్ని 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 లెగిసిపోయినట్టుగా సార్ నిబంధనలన్నీ మారిపోయినట్టుగా.
నిబంధనలు ఎస్ నిబంధనలన్నీ మార్చుకుంటూ వచ్చారు.
అవును,
కానీ అన్ని నిబంధనలు పర్టికులర్గా ఒక సప్ ఒక సప్లయర్కి ఫేవరబుల్గా ఉండటం కోసం మార్చినటువంటిది భూమన కరుణాకర్ రెడ్డి అధ్యక్షుల హయాంలో జరిగింది.
మార్చింది మాత్రం అదే.
జరిగిన తర్వాత ఈ కండిషన్లన్నీ మారుస్తూ ఒక బోర్డు రెజల్యూషన్ కూడా రిలీజ్ చేశారు. నాకు తెలిసి board resolution number three seventy one ఏదో అనుకుంటా, సబ్జెక్ట్ కరెక్షన్. అది సైన్ చేసింది అప్పటి తిరుమల తిరుపతి దేవస్థానం అధ్యక్షుడు భూమన కరుణాకర్ రెడ్డి. సో ఇవి ఎవరికి ఎవరికి లాభం పొందటానికి అది పక్కన పెడదాం, దానివల్ల వీళ్ళు డబ్బులు ఎంత దోచుకున్నారో పక్కన పెడదాం, దానివల్ల లడ్డు పవిత్రత దెబ్బతీశారు, మనోభావాలు దెబ్బతీశారు. ఇంత భయంకరమైన కుట్రకోణం ఇందులో దాగి ఉంది.
మా మతం మానవత్వం, దేవుడు అంటే భయము భక్తి ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలోనే ఇదంతా జరిగిందా?
మానవత్వం అనే చెప్పే అతను ఒక అసలు క్రూరత్వం, రాక్షసత్వం నుంచి మానవత్వం గురించి మాట్లాడుతున్నాడు ఆయన. అసలు మానవత్వం అంటే ఏంటి? ఏది మానవత్వం? దళితులను కొట్టడం మానవత్వమా? దళితులను చంపేసి డోర్ డెలివరీ చేయటం మానవత్వమా? డాక్టర్ సుధాకర్ని కొట్టడం మానవత్వమా?
ఆయన మనుషుల మనోభావాలను కించపరచడం మానవత్వమా? అవును,
ఏది మానవత్వం ఇందులో? మానవత్వం అనే మాట్లాడే వ్యక్తికి మానవత్వం ఉంటే కదా మానవత్వం మీనింగ్ మనం అర్థం చేసుకునేది.
దేవుడు అంటే భయము భక్తి ఉంటే మరి ఇదంతా ఎలా చేయగలిగాడు అనేది.
ఎస్, ఎందుకు దేవుని మీద భక్తి లేదు, లేకపోతే హిందూ సాంప్రదాయాల మీద తిరుమల మీద భక్తి లేదు అని అంటే నేనేమంటానంటే, నేను ఎవరిని విమర్శించట్లా. ఈయన క్రిస్టియన్ మతం తీసుకున్నారు, ఫాలో అవుతున్నారు, మంచిదే.
అవును, ఏ మతాన్ని ఫాలో అయినా మంచిదే.
నాలుగు నాలుగు గోడలు మంచిదే, కానీ నాలుగు గోడల మధ్య ఫాలో అవుతున్నాడు అన్న వద్దు, ఓపెన్గా ఫాలో అయ్యా మంచిదే. చక్
ఆయన ఆయన ఇష్టమైన మతాన్ని నమ్ముకోవడానికి భారతదేశం స్వేచ్ఛ ఉంది.
ఉంది చక్కటి చిరునవ్వులతో ఓపెన్గా నాలుగు గోడల మధ్య కాకుండా ఓపెన్గా ఫాలో అవ్వు మంచిదే. ఇందులో వాళ్ళు ఎందుకు దేవస్థానానికి సాంప్రదాయాలను పాటించరంటే, వాళ్ళ బైబిల్లో మత్తయి thirty two dash twenty seven టెన్ కమాండ్మెంట్స్ అని ఉంటాయి. అందులో ఏం చెప్తున్నారంటే బైబిల్లో వాళ్ళని విత్ డ్యూ రెస్పెక్ట్స్, నేను క్రిటిసైజ్ చేయట్లా, అందులో ఏం చెప్తున్నారంటే యేసుక్రీస్తుని మాత్రమే నమ్మాలా, వేరే దేవుణ్ణి నమ్మొద్దని. మంచిదే, వాళ్ళ వాళ్ళ సాంప్రదాయం అది. కానీ అటువంటి దానివల్ల వీళ్ళు దీన్ని నమ్మకం లేకపోవటం వల్ల, ఈ సాంప్రదాయాల మీద అవగాహన లేకపోవటం వల్ల, భక్తి శ్రద్ధలు లేకపోవటం వల్ల ఈ ఈ అవకతవకలన్నీ జరిగింది.
కాదు, ఇది భక్తి శ్రద్ధలు లేకపోవటము, గౌరవం లేకపోవటము, ప్రేమ లేకపోవటం, భక్తి లేకపోవటం ఇవన్నీ వదిలేయండి సార్. కావాలని కించపరిచే ఉద్దేశంతో చేశారేమో. ఎందుకంటే మీరు చెప్పిన ఆధారాల ప్రకారం, మీరు చెప్పిన మాటల ప్రకారం కావాలని నెయ్యి కాని పదార్థాన్ని నెయ్యిగా క్రియేట్ చేసి లడ్డూలో కలిపారంటే ఏమనుకోవాలి? సరే, నెయ్యిలో కొద్ది క్వాలిటీ తగ్గింది, సరే ఓకే ఒప్పుకుందాం, ఏదో తప్పు జరిగిందని. కానీ నెయ్యిలో క్వాలిటీ తగ్గడం కాదు, అసలు నెయ్యే కాని పదార్థాన్ని నెయ్యిగా క్రియేట్ చేసి లడ్డూలో కలిపారంటే దాన్ని ఏమనాలి?
నెయ్యిలో బేసిక్గా ఏముండాలో అవి మాత్రమే లేవు, మిగతా అన్నీ ఉన్నాయి. దాన్ని నెయ్యి అని ఎలా అంటావు?
అదే నేను నా నా బాధ అది సార్. ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి నాకు అనిపిస్తుంది నెయ్యిలో కొద్ది క్వాలిటీ తగ్గింది అనుకోండి, సరే డబ్బులు కక్కుర్తి పడ్డారు, కమిషన్ తీసుకున్నారు, సొంత కంపెనీకి అప్పచెప్పుకున్నారు, ఏదో జరిగింది అనుకోవచ్చు. కానీ నెయ్యి కాని పదార్థాన్ని నెయ్యిగా క్రియేట్ చేసి లడ్డూలో కలిపారంటే ఎంత దారుణం, ఎంత అవమానం, ఎంత అసాంఘికం.
ఇది క్షమించరాని తప్పిదం జరిగింది. సో అందుకే ఇప్పుడు కుడితిలో పడ్డ ఎలకలాగా గిల్ల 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 కొట్టుకునే పరిస్థితి వచ్చింది. ఇన్ని ఆధారాలు ఉన్నాయి. సిట్టు ఏమాత్రం నార్మల్గా ఎంటర్ అయ్యి కొద్ది రోజుల్లోనే ఇవన్నీ చాలా క్లియర్గా తెలిసే అవకాశం ఉంది.
సరే
ఇవన్నీ రిపోర్ట్లు ఉన్నాయి కాబట్టి.
చూద్దాం సిట్టు రాబోయేటువంటి ఎంక్వైరీలో ఏ విషయాలు తేలబోతున్నాయి. సార్ అయితే క్లియర్గా చెప్పారు, ఎవిడెన్స్తో చెప్పారు, పాయింట్ టు పాయింట్ చెప్పారు, వెహికల్ నెంబర్తో సహా మనకి ఎక్స్ప్లెయిన్ చేశారు. ఎంతకి దాన్ని కొన్నారు, ఎలా తయారు చేశారు, ఏమి కలిపారు, దాన్ని ఏమంటారు అన్ని విషయాల్ని Ravindra Babu గారు మనకి క్లియర్గా చెప్పారు. ఈ విషయాలను సిట్టు దర్యాప్తులో బయట తీసుకొస్తుందా, ప్రజలకు వాస్తవాలు అందిస్తుందా లేదా చూడాలి. Thank you sir.
Thank you.